చెప్పినాం, మంచిగా చెప్పినాం, ఇంటేనా? ట్రోలింగ్ కాడ మొదలైన పంచాదిని పక్కోళ్ళ సంసారం మీదకి పట్టుకపోయింది. రాజకీయ లీడర్లు రాజకీయం గురించే మాట్లాడాలే గాని అవతలోల సంసారాల మీద మాట్లాడద్దు అని చెప్పినాం. ఇన్నరా? ఇన్లేదు. ఇప్పుడు చూడుర్రి, సినిమాలంతా ఎగబడుతున్నారు. సారీ చెప్పేదానికి ఇడిచిపెట్టలే. ఇంకా లీగల్ నోటీసులు కూడా పంపించిర్రు మంత్రి కొండా సురేఖక్కకు. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి అన్నట్టు దండు గట్టిరు సినిమోళ్ళంతా. సోషల్ మీడియాల పోస్టుల మీద పోస్టులతోటి ఎగబడుతున్నారు మంత్రి కొండా సురేఖక్క మీద. మీ రాజకీయ పంచాదులకు మమ్మల్ను మా సంసారాలను ఎందుకు గుంజుతున్నారు అని నిన్న నాగార్జున సార్ తోటి షురువైన పోస్టుల మోత ఇప్పటికి కూడా ఆగనే లేదు. గిసుంటి మాటలు ఎవ్వరు మాట్లాడినా ఊకునేదే లేదు. సినిమోళ్ళ మీద ఎట్లా పడితే అట్లా మాట్లాడితే టీవీలో ఎక్కువ కనిపించచ్చు అనుకుంటున్నారు అని గరమైండు మెగాస్టార్ చిరంజీవి సారు. నా ప్రయాణాన్ని చిన్నగా చూడద్దు, ఇడుపు కాగితం అనేది మా సంసారం ముచ్చట అని పోస్టు పెట్టింది హీరోయిన్ సమంత. ఇడుపు కాగితం తీసుకునుడు అనేది శానా బాధతోటి చేసిన ఆలోచన, అయినా మీరు మాట్లాడిన మాటలు శానా దారుణం, అబద్ధం అని పోస్టు పెట్టిండు నాగ చైతన్య. మీ రాజకీయాల కోసం మమ్మల్ని టార్గెట్ చేసుడేంది, మా ఇంటి గురించి లేనిపోని మాట్లాడుడేంది, లీడర్లు గింత దారుణంగా దిగజారితే ఏందన్నట్టు, మీ లీడర్లను కంట్రోల్ ఉంచుర్రి అని పోస్టు పెట్టుకుంటా రాహుల్ గాంధీ అన్న పేరు తీసింది అక్కినేని అమల మేడం. మేం కూడా అందరు మనుషులు లెక్కనే, గిసుంటి మాటలు మాట్లాడుడేంది అని గరమైండు మా అధ్యక్షుడు మంచు విష్ణన్న. ఇక వెంకటేష్ సారు, రవితేజన్న, నాని, చిన్నెన్టీఆర్ అన్న, అల్లు అర్జున్ అన్న కెంచి మొదలు పెడితే మంచు మనోజ్ అన్న, సుధీర్ బాబన్న, వరుణ్ తేజు, విశ్వక్సేను ఇట్లా అందరికందరు పోస్టులు పెట్టిర్రు సమంత మీద కొండా సురేఖక్క మాట్లాడిన మాటలకు. రాజకీయాలతోటి సంబంధం లేని సమంతను గీ పంచాయతీలకు గుంజుడైంది, మహిళవయ్యుండి ఇంకో మహిళ గురించి గట్లెట్లా మాట్లాడినావు అని కొండా సురేఖక్క మీద గరమైంది మాజీ మంత్రి రోజక్క. అయ్యో నేను కావాలని అనలేదు, ఒగాల తప్పుగా మాట్లాడితే సారీ అని పోస్ట్ పెట్టింది మంత్రి కొండా సురేఖక్క. చేసిందంతా చేసి అయ్యో నాకేం తెలియదు అంటే ఏందన్నట్టు అని సురేఖక్క మీద గట్టిగానే గరమైండు కేఏ పాల్ సారు.
నేను సారీ, నాకు అనిపించలేదు, ఏం మాట్లాడాను నాకు తెలియదంటే పిచ్చి పిచ్చి వాగుడు వాగేసి నరహత్య చేసేసి మర్డర్ చేసేసి సారీ నా మైండ్ బాగాలేదో లేదో నేను మర్డర్ చేసేసానంటే కుదురుతుందా? ఒక 72 గంటల టైం ఇస్తున్నాను కొండా సురేఖ రాజీనామా చేయడానికి. లేదా రేవంత్ రెడ్డి ఆవిడ్ని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మహిళల పట్ల ఏమైనా గౌరవం ఉంటే ఆవిడ్ని ఇమీడియట్గా పార్టీ నుంచి పదవి నుంచి తొలగించాలి.
ఎంబటే పార్టీకెంచి పదవికెంచి తీసేయాలన్నట కొండా సురేఖక్కను. అయిందేదో అయింది, సురేఖక్క సారీ చెప్పింది కదా ఇడిచెయ్యుర్రి, గీ పంచాదికి శుభం కారెటెయ్యుర్రి అని దండం పెట్టిండు తెలంగాణ చెయ్యిపాటి పెబ్బే మహేష్ అన్న.
మంత్రి గారు బేషరతుగా వారు వాడిన మాటల్ని వెనక్కి తీసుకోవడం జరిగిపోయింది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ అంశానికి ఇక్కడ ముగింపు పలుకుదాము.
గిప్పటికే లేని లేని మాటలన్నది అని కొండా సురేఖక్కకు లీగల్ నోటీసులు పంపిండు కేటీఆర్ అన్న. అట్లనే నాగార్జున సార్ కూడా సురేఖక్క మీద పరువు నష్టం కేసేసిండు కోర్టుల. ఇక మరి తప్పు చేసినా అని ఒప్పుకున్నదో ఒప్పుకున్నట్టుండక ఇంకా చూడుండ్రి మళ్ళెట్లా మాట్లాడుతున్నదో మంత్రి సురేఖక్క.
పోనీ సరే, నేను చెప్పింది తప్పే. మరి ఇప్పటి వరకు నాగ చైతన్యకి సమంతకి ఎందుకు విడాకులైనాయి అన్న విషయం ప్రపంచానికి తెలుసా? తెలియదు కదా. ఏమన్నా నాగార్జున సైడ్ నుంచి ఫ్యామిలీ నుంచి ఏమన్నా చెప్పారా? ఆ అమ్మాయి చెప్పుకోలేదు కదా ఈ విషయం. ఈ రోజు నాకు మా కోపం వచ్చింది, మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడేసిన, మాట్లాడతాను, ఇక ముందు కూడా మాట్లాడతాను.
మంత్రి ఎట్లయినవక్క నువ్వు? ఆ ఇడుపు కాగితం ఎందుకు తీసుకున్నారనే ముచ్చట దునియాకెందుకు తెలవాలే? అది వాళ్ళ పర్సనల్ కదా. మీ లీడర్ల ఇండ్ల దినం ఏమైతున్నది అనేది టీవీల ముంగటికొచ్చి చెప్పుకుంటారా? చెప్పుకోరు కదా. ఎవరిదైనా సంసారమే కదా. వాళ్ళ సంసారం గురించి నీకెందుకు? దునియాకు తెలవాల్సింది సమంత నాగ చైతన్య ఎందుకు ఇడుపు కాగితం తీసుకున్నారని కాదు. 6 గ్యారంటీలను ఎన్నడు అమలు చేస్తారు, రైతులకు రుణమాఫీ ఎన్నడు పురాగ చేస్తారు, అధికారం ఇచ్చిన ప్రజలకు ఎట్లా మంచి చేస్తారు మీరు అనేది తెలవాలే అని అందరూ ఓ పక్క సురుకులు పెడుతుంటే కూడా ఇంకా గదే మాట్లాడతావేందక్క నువ్వు? గప్పట్ల ఏపీలో కూడా పంకపాటి సర్కారు ఉన్నప్పుడు గిట్లనే ఉన్నదానికి లేని దానికి రాజకీయాలతోటి సంబంధం లేని ఆడోళ్ల ముచ్చట్ను తీసి ఏదేదో మాట్లాడేటోళ్ళు. కొసకేమైంది, పదవిలకెంచి పీకేసిర్రు జనాలు. మళ్ళా గదే సీన్ గీడ కూడా రిపీట్ అయ్యేదాకా చూసుకునేటట్టే ఉన్నారు కదా షెయ్యి పాటోళ్ళు అని అనవట్టిండ్రు గీ ముచ్చటెరకైన పబ్లిక్.